కిరణ్ అబ్బవరం నటించిన కే-ర్యాంప్ ట్రైలర్ వచ్చేసింది. టీజర్ లాగానే ట్రైలర్ కూడా చాలా ఎంటర్టైనింగ్ గా ఉంది. కొత్త డైరెక్టర్స్ జైన్స్ నాని కే-ర్యాంప్ మూవీని డైరెక్ట్ చేస్తున్నారు. వచ్చిన టీజర్ అండ్ ట్రైలర్ ని అబ్జర్వ్ చేస్తే అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్ ఉంది. డైలాగ్స్ ట్రెండీగా జెంట్స్ కి కనెక్ట్ అయ్యేలా ఉన్నాయి. మూవీ దీపావళికి రిలీజ్ అవుతోంది కాబట్టి మినిమం ఎంటర్టైన్మెంట్ ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టే ట్రైలర్ కూడా ఉంది కాబట్టి ఆడియన్స్ ఎంటర్టైన్ అయ్యే అవకాశం చాలానే ఉంది. ఇక డిఓపి సతీష్ రెడ్డి మాసం, విజువల్స్ కూడా బాగానే ఉన్నాయని చెప్పాలి. చేతన్ భరద్వాజ్ మ్యూజిక్ ఓకే ఓకేగా అనిపించింది. వీళ్ళ కాంబినేషన్ లో వచ్చిన ఎస్ఆర్ కళ్యాణ మండపం ఆల్బమ్ మాత్రం సూపర్ హిట్ అయ్యింది. కానీ కే-ర్యాంప్ ఆల్బమ్ అంతగా ఆకట్టుకోలేదు. ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంటుందో తెలియాలి అంటే మూవీ రిలీజ్ వరకు వెయిట్ చేయాల్సిందే. డైలాగ్స్ విషయంలో మూవీ టీం కొంచెం శృతిమించిందనే చెప్పాలి. సెన్సార్ వాళ్ళకి బాగానే పనిపెట్టాడు కిరణ్ అబ్బవరం. అబ్బవరం నటించిన లాస్ట్ మూవీ దిల్ రూబా ఆశించినంత విజయం సాధించలేదు. అయినా కా మాత్రం మంచి విజయం సాధించింది. 50 కోట్ల గ్రాస్ కూడా కలెక్ట్ చేసింది. అబ్బవరం కెరీర్లో ఇదే హైయెస్ట్ కలెక్టెడ్ మూవీ. కిరణ్ అబ్బవరం ఏది మాట్లాడినా స్ట్రైట్ ఫార్వర్డ్ గానే మాట్లాడతారు. కా మూవీ ప్రమోషన్ టైంలో తన మీద వేరే సినిమా వాళ్ళు కామెడీలు పేరడీలు చేస్తున్నారు అని, అది ఎంతవరకు కరెక్ట్ అని డైరెక్ట్ గా మీడియా ముందే అడిగిన సందర్భాలు ఉన్నాయి.
నా మీద వాళ్ళ సినిమాలో ట్రోలింగ్ చేశారండి. నా మీద ఏమైనా సంబంధమా? నా మీద మీరు ట్రోలింగ్ చేయాల్సిన అవసరం ఉంది సినిమాలో?
కా మూవీని పాన్ ఇండియా రిలీజ్ చేశారు. ఆ టైంలో తమిళ ఇండస్ట్రీ థియేటర్స్ ఇవ్వలేదు అని, థియేటర్స్ ఇవ్వము అని డైరెక్ట్గా మొహం మీదనే చెప్పారని, అది ఎంతవరకు కరెక్ట్ అని కిరణ్ అబ్బవరం అడిగారు. ఒక పక్క తమిళ ఇండస్ట్రీ థియేటర్స్ విషయంలో పార్షియాలిటీ చూపిస్తుంటే, మనం మన తెలుగు ఇండస్ట్రీ మాత్రం తెలుగు సినిమాల కంటే తమిళ సినిమాలకి ఎక్కువ థియేటర్స్ కేటాయిస్తుంది. ఈ దీపావళికి Tamil actor and director Pradeep Ranganathan Dude cinema కూడా రిలీజ్ కాబోతుంది. ఈ రెండు సినిమాల విడుదల నేపథ్యంలో కిరణ్ అబ్బవరం ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు చేయడానికి చాలా ధైర్యం కావాలని, ఆ ధైర్యం కిరణ్ అబ్బవరంకి ఉంది అని నెటిజన్స్ కిరణ్ అబ్బవరంని అభినందిస్తున్నారు. డ్యూడ్ సినిమాని ప్రముఖ నిర్మాత సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తోంది. అంత పెద్ద సంస్థ నుంచి వస్తున్న సినిమా కాబట్టి ఆ సినిమాకే ఎక్కువ థియేటర్స్ వెళ్తాయి, అందులో ఎటువంటి సందేహము లేదు. అయితే మన తెలుగు సినిమాకి మనమే అండగా ఉండాలి కాబట్టి, మన వాళ్ళకి మనమే సపోర్ట్ చేయాలి కాబట్టి ఈ దీపావళికి మన ఫస్ట్ చాయిస్ మాత్రం కే-ర్యాంపే. ఈ దీపావళికి మీ చాయిస్ ఏంటో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. Subscribe to YTV 360 degrees.